అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈరోజు మనము మన యొక్క వాటర్ మిల్లర్ అంటే మన కులంగడ తోటలో మనము మందులు అయితే స్ప్రే చేస్తున్నాం. అయితే మనం ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నాం, వీటిని స్ప్రే చేయడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏమిటనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. మన యొక్క తోటలో ఇప్పుడు మనకి మన యొక్క మిరప ఇది కొల కొలనకాయలో మనకి మనకి పూత అనేది రావడం అనేది స్టార్ట్ అయింది. అందుకొరకు మనం ఈరోజు మనం మందులు అనేది స్ప్రే చేస్తున్నాం. మీకు పూత కూడా చూపిస్తాం. ఒక్కొక్క చోట కొన్ని కొన్ని చోట్ల పూత రావడం కూడా ప్రారంభమైంది. ఇక్కడ చూసుకుంటే మీకు కనిపిస్తుంది. మీకు ఇక్కడ చూస్తే పూత అనేది రావడం అనేది కనిపిస్తుంది. మనం మరి ఇలాంటి సమయంలో మనము ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటే మనకి మనకి పూత అనేది వచ్చిన పూత అనేది అలాగే ఉండడానికి ఉండే ఉపయోగంగా ఉండే విధంగా అయితే మనం మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా మనకి తీగ అనేది కూడా ఎక్కువగా రావడానికి కూడా మనం మందులు అనేది స్ప్రే చేసుకోవాలి. అయితే మనం ఈరోజు మందులు అనేది స్ప్రే చేయడం జరిగింది. మరి ఎలాంటి మందులు స్ప్రే చేసామని దాని గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటే మీకు కనిపిస్తుంది మనం బోరాన్, అదేవిధంగా ఫ్లాంబేర్జ్ అనేది, అదేవిధంగా అదామా కంపెనీ వాళ్ళది, అదేవిధంగా మనకి ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ ఇది మనకి జిఎస్పి వాళ్ళ ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్. అదేవిధంగా మనకి ఇక్కడ మీరు చూసుకుంటే గరుడ కంపెనీ వాళ్ళది ఇది మనకి రీజెంట్ మాదిరిగా రావడం జరుగుతుంది. దీంట్లో ఫిప్రోనిల్ అనేది ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. దీన్ని మహా మహావీర్ అని మందు పేరుతో ఈ యొక్క మందు అనేది రావడం జరిగింది. అయితే మనం వీటిని స్ప్రే చేసుకోవడం వల్ల మనకి వచ్చే ఉపయోగాలు ఏమిటంటే మనకి బోరాన్ అనేది స్ప్రే ఇలాంటి సమయంలో స్ప్రే చేస్తే మనకి వచ్చిన పూత అంతా మనకి అలాగే మనకి కాయ అనేది రావడానికి అనేక ఉపయోగాలు అనేవి ఉంటాయి. మనకి బోరాన్ అనేది మనకి మొక్క మొక్కకు అన్ని రకాల పోషకాలు అందించడానికి మనం ఈ యొక్క బోరాన్ అనేది కంపల్సరీగా మనము వాటర్ మిలన్లో అయితే స్ప్రే చేయాల్సిన మందు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఈ యొక్క మందుని ఎందుకు స్ప్రే చేసామంటే ఆదామా కంపెనీ వాళ్ళది మనకి తీగ అనేది మనకి మనకి ఎక్కువగా రావడానికి ఈ యొక్క మందుని అయితే స్ప్రే చేసాం. మరియు అదేవిధంగా మనకి ఇక్కడ ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్, అదేవిధంగా మనకి ఇక్కడ రీజెంట్ అంటే మహావీర్, ఈ రెండింటిని మనం ఎందుకు స్ప్రే చేసామంటే ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్లో మనకి తెల్లదోమ తెల్లదోమ అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనకి ముడత అనేది లేకుండా ఆకు అనేది నీట్గా రావడానికి తెల్లదోమ అనేది కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా పేను కూడా కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే దీనిలో ఉండే టెక్నికల్ అనేది మనకి బైఫెన్థురాన్ అనేది మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా మనకి పైరోప్రాక్సిఫిన్ అనేది మనకి ఫైవ్ పర్సెంట్ అనేది ఎస్సీ రూపంలో ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడ టెక్నికల్ కూడా గమనించుకోవచ్చు, మీకు ఇక్కడ చూసే కనిపించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ మహావీర్లో మనకి ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది మనకి కాంబినేషన్గా స్ప్రే చేసుకుంటే మన యొక్క కోకోనట్ మన యొక్క వాటర్ మిలన్లో మనకి మనకి ఎర్రనల్లి, పచ్చనల్లి, పేనుబంక అనేది పోయి మనకి తీగ అనేది అధికంగా రావడానికి ఈ యొక్క మందు, అదేవిధంగా మనకి పూత అనేది అలాగే నిలవడానికి బోరాన్, ఈ యొక్క నాలుగు మందులు అనేది స్ప్రే చేసుకుంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మనం ఒక ఎకరానికి మనం ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాన్ని చూసుకున్నట్టయితే మనం బోరాన్ అనేది ఒక ఎకరానికి మనము టూ ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకి అదమ్మ కంపెనీ వాళ్ళది ఫ్రంబేజర్ అనేది మనం టూ రెండు వందల యాభై మిల్లీల చొప్పున మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అంటే ఆరు ట్యాంకుల వరకు రావడం జరుగుతుంది. అదే ఇంకా ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ అనేది కూడా రెండు వందల యాభై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మహావీర్ అనే దాన్ని కూడా మనం రెండు వందల యాభై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మన యొక్క వాటర్ మిలన్ అనేది మనం ఒక ఎకరా కాబట్టి మనము అన్నింటిని రెండు వందల యాభై మిల్లీల చొప్పున, అదేవిధంగా ఇది మనకి రెండు వందల యాభై గ్రాముల చొప్పున తీసుకురావడం జరిగింది. మనకి ప్రతి ఒక్కటి కూడా మనకి మనకి ఆరు ట్యాంకుల వరకు రావడం జరుగుతుంది. మనం ఆకు అనేది మొత్తం తడిసే విధంగా స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకుంటే కూడా మన యొక్క దాంట్లో మనకి తీగలు అనేది రావడం జరిగింది. మంచి తీగ అనేది వచ్చే సమయం ఇది. అందుకోసం మనం ఇలాంటి మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇంతకుముందే స్ప్రే చేసాం. అదేవిధంగా మనము ఇంతకుముందు మనము స్ప్రే చేసిన మందులు మనకి సోలోమన్, అదేవిధంగా మనము ఎక్సోడోస్ అయితే స్ప్రే చేయడం కూడా జరిగింది. ఇప్పుడు మనం ఈ యొక్క మందులను అయితే స్ప్రే చేసాం. మీరు చూసుకోవచ్చు, మనకి తీగలు అనేది కూడా మనకి సైడ్కి కూడా రావడం కూడా జరిగింది. కొంచెం ఎండ ఎక్కువ ఉండడం వల్ల మనకి కెమెరాలో క్లియర్గా కనిపించడం లేదు, కానీ మనకి ఈ సమయంలో తీగలు అనేది చాపడం కూడా జరిగింది. మరి మనకి ఇన్ఫర్మేషన్ నచ్చిందంటే మనకి వీడియో లైక్ చేసి అయితే మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన నెక్స్ట్ మందులు ఎలాంటి మందులు స్ప్రే చేయాలని దాని గురించి కూడా మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం.